స్టార్ట్ చేసేదా? I'm the president Ramachandra, ex servicemen union of ex servicemen union president. ఈరోజు కార్గిల్ విజయ దివస్ ర్యాలీ జరుపుకుంటున్నాము. దీనికి చరిత్ర అయితే చాలా పెద్దదిగా ఉంది. ఎన్నో ఎంతోమంది వీరులు త్యాగం చేసిన ఫలితంగానే ఈరోజు మనం ఈ ర్యాలీ చేసుకుంటున్నాము. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో పాకిస్తాన్ పా పాకిస్తాన్ ఉగ్రవాద ముఠాతో కలిసి ఉగ్రవాదులతో కలిసి సియాచిన్ మీద ఆమె ఆధిపత్యం సంపాదించాలని చెప్పి కార్గిల్ జిల్లాలోని కొండల మీద స్థావరాలు ఏర్పరచుకొని దాన్ని ఇండియా మీద అటాక్ చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. తదనుసారంగా మొత్తం కొండల మీద అన్ని పోస్టులు వాళ్ళు ఫిలప్ చేసుకున్నారు. అది నైన్టీన్ ఎయిట్ నైంటీ ఎయిట్లో దానికి తనసారంగా మన ఇంటెలిజెన్సీ రిపోర్ట్ వల్ల ఈ విధంగా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. ఇండియా మీద ఎప్పుడైనా యుద్ధానికి రావచ్చు అని చెప్పి సంకేతాలు వచ్చిన తర్వాత ఇండియా ఆర్మీ అలర్ట్ అయ్యి తర్వాత దాన్ని ఖాళీ చేయించిన ఉద్దేశంతో మనము ఉగ్ర ఉగ్రవాదులు ఏరివేత కార్యక్రమం మొదలుపెట్టినాము. వాళ్ళ కొండ మీద నుంచి ఉన్నారు, మనం కొండ మీద కింద ఉన్నాము. ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. ఐదు వందల ఇరవై ఏడు మంది వీరులు మన ప్రాణాలు త్యాగం చేసినారు. పదమూడు వందల అరవై మంది సైనికులకు వచ్చి గాయాలైనాయి. వాళ్ళు నడవలేని పరిస్థితి, ఇది లేని పరిస్థితి. అలా చివరికి ఎంతోమంది వీరులు త్యాగ ఫలితం నిర విధంగా మనం కార్గిల్ విజయ విజయం సాధించినాము. కార్ కార్గిల్ అంటే టైగర్ హిల్ను స్వాధీనం చేసుకున్న తర్వాత దగ్గర దగ్గర నాలుగు వేల మంది పాకిస్తానీ సైనికులు చనిపోయినారు. తర్వాత కొన్ని వేల మంది మనకు సరెండర్ అయినారు. దాంతో జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం సీజ్ ఫైర్ జరిగింది. ఆ యుద్ధం అప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ సంతకం చేశారు. అప్పటి నుంచి కార్గిల్ ఆ తదనుసారంగా కార్గిల్ సంస్కరించుకుంటూ ప్రతి సంవత్సరం జూలై ఆరవ తేదీ ఇరవై ఆరవ తేదీ కార్గిల్ విజయ ర్యాలీ చేసుకుంటూ ఆ వీరులను స్మరించుకుంటున్నాం. Thank you. జై హింద్.
ఓకే, నా నా పేరు విజయశంకర్ రెడ్డి. నేను జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ చిత్తూరు. కార్గిల్ యుద్ధం జరిగి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఈరోజు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. భారత సైన్యం పాకిస్తాన్ సైన్యంపై సాధించిన విజయానికి చిహ్నంగా కార్గిల్ విజయ్ దివస్ అనేది ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఆరు తేదీ జరుపుకుంటున్నాం. ఈ కార్గిల్ యుద్ధం అనేది దాదాపు యాభై నాలుగు రోజులు జరిగిందండి. అంటే మే మూడో తేదీ స్టార్ట్ అయ్యి నైన్టీన్ నైన్టీ నైన్ మూడో తేదీ స్టార్ట్ అయ్యి దాదాపు జూలై ఇరవై ఆరు నైన్టీ నైన్ వరకు జరిగింది. ఈ యుద్ధంలో దాదాపు ఐదు వందల ఇరవై ఏడు మంది భారత సైన్యం చనిపోయారు. అదేవిధంగా పదమూడు వందల అరవై ఏడు మంది క్షతగాత్రులయ్యారు. ఈ యుద్ధంలో ఎందుకంటే పాకిస్తాన్ సైన్యం మన కార్గిల్ కొండపైన దాదాపు నూట అరవై ఏడు కిలోమీటర్లు రెండు వందల అరవై ఏడు కిలోమీటర్లు ఆ కొండపైన మొత్తం ఆక్యుపై చేసి పైనుంచి కాల్పులు జరిపారు. మన వాళ్ళకి కింద నుంచి కాల్పులు జరిపి చాలా ఇబ్బంది పరిస్థితులు. ఆ ఇబ్బంది పరిస్థితులు కూడా ఎదుర్కొని ధైర్యంగా మన వాళ్ళు పోరాడి పాకిస్తాన్ సైన్యాన్ని తరిమికొట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. కాబట్టి ఆ రోజు వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ సేవలను మనం గుర్తించుకుంటూ వాళ్ళ సేవల్ని స్మరించుకుంటూ ఈరోజు మనం ఈ కార్గిల్ విజయ దివాస్ని ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి పౌరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ పిల్లలకు కూడా దేశ సేవ గురించి, మాజీ సైనికులు ఎన్ని కష్టాలు పడ్డారు భారతదేశం కోసం, మన దేశ సమగ్రత కోసం ఎన్నో కష్టాలు పడి ఈరోజు రిటైర్డ్ రిటైర్డ్ అయ్యి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడైనా సరే మన మాజీ సైనికులు కనబడితే వాళ్ళకి గుడ్ మార్నింగ్ సార్, నమస్తే సార్ అని చెప్పి వాళ్ళు కూడా మనం గౌరవించుకున్నప్పుడే మనము మన సైనికులకు కానీ మన దేశానికి కానీ మనకు ఇచ్చిన గొప్ప నివాళండి. Thank you.
కార్గిల్లో లైవ్లో ఉన్నాను నేను. నా నా పేరు కెప్టెన్ మురళి. నేను థర్టీన్ జాక్ రైఫిల్లో కెప్టెన్ విక్రమ్ బత్రా పరమవీర చక్ర కూడా ఉన్నాను నేను. నేను అక్కడే పద్నాలుగు రోజులు నేను యుద్ధం చేశాను. రెండు రెండు అటాకులు చేశాను. ఫైవ్ వన్ ఫోర్ జీరో అనే అటాక్ ఒక ఒక గుట్ట పైన, ఆ తర్వాత అర్తాలిసో పచెత్తర్ అనే ఒక కొండ పైన చేశాను. అర్తాలిసో పచెత్తర్ అనే కొండ పైన కెప్టెన్ విక్రమ్ బత్రాతో కూడా ఉండి ఆయన నా కళ్ళ ముందరనే వీరమరణం పొందాడు. ఆ టైంలో నేను అక్కడే ప్రజెంట్స్లో ఉన్నాను. ఆ టైంలో ఎంతోమంది అమరవీరులైనారు. మా రెజిమెంట్ తరఫున పదిహేను మంది చనిపోయినారు. ఇది నేను స్వచ్ఛంగా లైవ్లో ఉన్న వ్యక్తి కాబట్టి నేను చెప్తున్నాను. నాకు చాలా గర్వకారణంగా ఉంది. మన ఆంధ్రప్రదేశ్ నుంచి, మన చిత్తూరు డిస్టిక్ నుంచి నేను కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నందుకు చాలా గర్వకారణంగా ఉంది నాకు అని నేను సంతోషంగా చెప్పుకుంటున్నాను ఈ రోజు నాటికి. జై హింద్.